నీ సన్నిధి యందు నిన్నారాధించి పాత్రుండాని వంచు కీర్తింతుము. బలలో చేయవేక పూర్వం దేవుని వాక్యంలో నుండి సామెతల గ్రంథము మూడవ అధ్యాయము, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనం చదువుదాం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మికముంచుమును, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంలో ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నేను జ్ఞానిని కదా అని నీ వనుకొనవద్దు. మన స్వబుద్ధిని మనం ఆధారం చేసుకోకుండా మన పూర్ణ హృదయంతో దేవుని యందు నమ్మిక ఉంచితే గొప్ప మేలు ఆశీర్వాదం ఇక్కడ ఉంది. అదంత సామాన్యమైన విషయమేమి కాదు. ఆయన అధికారాన్ని మనం ఒప్పుకోవాలంట. ఎక్కడ ఒప్పుకోవాలి? ప్రవర్తన అంతటి యందు. ఏదో పాట పాడమన్నప్పుడు, ప్రార్థన చేయమన్నప్పుడు కాదు, మనం అనుదిన జీవితంలో కూర్చున్నట్టు. అందుకే దావీదు అంటున్నాడు, ఏమంటున్నాడు? యెహోవా నీవు నన్ను పరిశీలించి తెలిసి కొంటివి, నే కూర్చుండుటయు లేచుట నీకు తెలియును, తలంపు నెరుగుదువు. దావీదు ఏమంటున్నాడంటే ఇవన్నీ నీకు తెలుసు ప్రభువా అంటున్నాడు. అంటే కూర్చోవడం, లేవడం ఇవన్నీ కూడా దేవుడు తలంపులు ఇవన్నీ చూస్తాడు అంటే చూస్తాడు. అదిరిగే సొలొమోను ఏమంటున్నాడంటే నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో. నేనేం మాట్లాడాలన్నా దేవుడు ఆమోదించాలి, నేను ఎలా చూడాలన్నా, ఒకవేళ నేను ఏం చేయాలన్నా ఆయన పర్మిషన్ నేను తీసుకోవాలి. ఎంత కష్టము అయినా కానీ చేస్తే అప్పుడు నీ మార్గాన్ని దేవుడు ఏం చేస్తాడు? సరళం చేస్తాడు. నువ్వు అనుకున్నది జరుగుతుంది. నువ్వు అనుకున్నది చేయను అని ప్రభువు చెప్పడం లేదు, కానీ దానికి ముందు నువ్వేం చేయాలా? సంపూర్ణంగా ఆయన అధికారానికి ఒప్పుకోవాలా. ఆయన అధికారానికి ఒప్పుకోకుండా అడ్డుపడేది ఏంటో మనం చూసాం, మన సొంత బుద్ధి. సరే, స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు అన్నారు కదా అని చెప్పి స్వబుద్ధిని ఆధారం చేసుకోనట్టే కనపడతాం, కానీ లోపల ఏముంటుందంటే అభిప్రాయం ఉంటుంది. ఏంటది? ఏడో వచనం, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. పైకి అనంగాని లోపల అనుకుంటాం. మీకు అర్థమవుతుందా? పైకి నేను అన్ను నేను జ్ఞానిని అని, కానీ లోపల నాకేముంటుంది అభిప్రాయము? నేను తెలివైన అని ఉంటాను. నేను జ్ఞానిని కదా అని అనుకొనవద్దు. కాబట్టి చాలామంది పాపం ఎక్కడ చేస్తున్నారా? రక్షింపనేరకున్నట్లు యెహోవా హస్తం కురచ కాలేదు, యెషయా యాభై తొమ్మిదిలో చదివాం. విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీకు మీ దేవునికి అడ్డంగా వచ్చిందంటే ఆ దోషం ఎక్కడుంది? మనం అనుకోవడంలో ఉంది. ఏమని? నేను తెలివైన వాణ్ణి, లేకపోతే నేను జ్ఞానిని, నాకు అన్నీ తెలుసు అనే అభిప్రాయం ఏదైతే ఉందో అందులోనే ఉంది ప్రియులారా.
కాబట్టి పాపం అంటే ఏదో భయంకరమైన సంగతి అని తలంచొద్దు. భయంకరమైన సంగతులు ఉన్నాయి, పాపమే, అందులో అనుమానం లేదు. జస్ట్ మనం మనసులో కూడా మనం ఏం చేయొచ్చు అనుకొని పాపం చేసేయచ్చు. సో పాపం చేయడం చాలా సులువు, నరహత్య చేయడం చాలా కష్టమేమో, ఒక మనిషిని చంపేయడం చాలా కష్టమేమో, కానీ పాపం చేయడం అంత కష్టమేమీ కాదు. ఈరోజు నా ఆలోచన, నా యొక్క తలంపు, నా అభిప్రాయం నన్ను ఏం చేసేస్తుంది? ఎక్కడికైనా పడేస్తుంది. చూడండి, మరి ఇదే పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం, అపవాది పాపం చేశాడు కదా. అపవాది చేసిన పాపం ఏంటి? వాడు ఎందుకు పడద్రోయబడ్డాడు? చూడండి, యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము, యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి, నేను ఆకాశమునకు ఎక్కిపోయేదును, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చించును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని. ఇవన్నీ చేశాడు అనుకుంటున్నారా? చేయలేదు. అని ఏమన్నాడు? అని నీ మనసులో నీ నీ మనసులో అనుకుంటివి కదా. అతడు ఏమైపోయాడు? తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేల మట్టం వరకు ఎట్లు నరకబడితివి, నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే. ఇవన్నీ ఎందుకు జరిగాయి ఆయనకి? ఆయన మేఘమండలం మీదకి ఎక్కింది లేదు, మహోన్నతుడితో తను తాను సమానునిగా చేసుకున్నది లేదు, ఉత్తర సభాపర్వతం మీద కూర్చున్నది లేదు. కానీ అలాంటి ఆలోచన ఆయనకి ఏమొచ్చింది? మనసులో వచ్చింది. కాబట్టి ఆయన అనుకున్నాడంతే. ఏం చేశాడు? ఏమీ చేయలేదు, జస్ట్ అనుకున్నాడంతే. అనుకోవడంతోనే ఏమైపోయింది? ఆయన స్థితి కుప్పకూలిపోయింది. ప్రియులారా, మన ఆత్మీయమైనటువంటి స్థితిగతులు మన ఆలోచనను బట్టి కుప్పకూలిపోతాయి. నా మనసులో నేను జ్ఞానిని కదా అని నేను అనుకుంటే ఆటోమేటిక్గా నేనేమైపోతాను? కుప్పకూలిపోతాను. అయితే భౌతికంగా మనం కుప్పకూలితేనే మనకు అర్థం అవుతుంది, ఆత్మీయంగా కుప్పకూలితే మనకు అది ఏమవుదో అర్థం కాదు. ఇప్పుడు నేను తప్పు చే తప్పుగా మాట్లాడిన వెంటనే ఒక పన్ను ఊడిపోయింది అనుకోండి, ఇంకో తప్పు మాట్లాడడానికి భయపడతాను. అసలు తప్పుగా మాట్లాడిన పన్ను ఊడలేదు అనుకోండి, ఏమనుకుంటాను? ఇది తప్పే కాదు అని అనుకుంటాను. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే సమయం ఇస్తున్నాడు. ఆశాపట్నాడు, వాళ్ళు అసలు చాలా బాగున్నారు, వాళ్ళు భక్తిహీనులు చాలా చక్కగా ఉన్నారు, నేనేమో రోజంతా నా చేతులు కడుక్కుంటున్నాను, ఇదంతా వ్యర్థం, వాళ్ళే బాగున్నారు, వాళ్ళకి మరణమందు కూడా యాతనలు లేవు, వాళ్ళ నాలుక భూసంచారం చేస్తుంది, వాళ్ళ కుక్కల గర్వం కంఠాహారం వల్లే ఉంది అని బాధపడుతున్నాడు. ఆయన మదన పడుతున్నాడు, ఆరాట పడుతున్నాడు. దేవుడు ఏమన్నాడు? నిశ్చయంగా వారంతా కాలు జారు చోటనే ఉన్నారు. చాలా స్పష్టంగా ఆయన సంగతులు సెలవిస్తూ వస్తున్నాడు. ఇక్కడ మనం అదే అదే చూస్తున్నాం. ఇక్కడ అభిప్రాయం, అపవాది ఇంకా ఏమీ చేసింది లేదు, జస్ట్ ఆలోచన వచ్చింది అంటే అనుకోగానే వాడి పరిస్థితి ఏమైపోయింది? అక్కడి నుండి పాతాళములో ఒక మూలకు త్రోసివేయబడ్డాడు వాడు, త్రోసివేయబడ్డాడు. కాబట్టి సొలొమోను అంటున్నాడు, నేను జ్ఞానిని కదా అని నీవు సొలొమోనుకున్నంత జ్ఞానం తన తర్వాత కానీ తన తర్వాత వారికి కానీ ఎవరికి, తన ముందు కానీ తన తర్వాత కానీ ఎవరికి లేదు. దేవుడిచ్చిన వాగ్దానం అది. అంతటి వ్యక్తి ఏమంటున్నాడు? నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. అనుకున్నావంటే చాలు, నీ ప నీ పతనము నా పతనము ఆరంభం అయిపోతుంది. అందుకనే ఆయన చాలా స్పష్టంగా చెప్తూ వస్తున్నాడు. ఇంకా క్రొత్త నిబంధనలో అదే సంగతి అపోస్తులైన పౌలు ఇంకెంత చక్కగా చెప్తున్నాడంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, ఫస్ట్ కొరింథియన్స్ త్రీ ఎయిటీన్, ఎవడునూ తను తాను మోసపరచుకొనకూడదు. ఆయన ఏం చెప్తున్నాడు? ఇంకొకళ్ళు మోసం చేయడం ఆపేయండి అంటలే, ఇంకొకళ్ళు మోసం చేయడం మనం ఆపేస్తాం, కానీ తెలియకుండానే మనలను మనమే ఏం చేసుకుంటాం? మోసం చేసుకుంటాం. అందుకే చెప్తున్నాడు ఆయన, ఎవడునూ తను తాను ఏం చేసుకోకూడదు? మోసపరచుకొనకూడదు. ఏంటి, ఎలా మోసం చేసుకుంటాం మనల్ని మనం? మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకొనిన ఎడల. నన్ను నేను మోసం చేసుకోవడం అంటే ఏంటి చెప్పండి? నన్ను నేను మోసం చేసుకోవడము అని అంటే ఏదేదో చేసేయడం కాదు. జస్ట్ ఈ ఆలోచన నాకు వచ్చింది ఏమిటి? నేను జ్ఞానిని కదా, అంటే నేను తెలివైనోడిని కదా అని అనుకుంటే ఏం చేసినట్టు? నన్ను నేను మోసం చేసుకున్నాను. నేను తెలివైనోడిని అని అనుకుంటే నేను ఎవరిని మోసం చేస్తున్నాను? అపవాది మేఘన మండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకుందును, ఉత్తర సభాపర్వతం మీద కూర్చుందును, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును స్థాపించును అని అనుకున్నాడంటే, అనుకోవడం వల్ల అతడు ఏం పొందాడు? అక్కడి నుంచి కిందకి దారుణంగా పడద్రోయబడ్డాడు. ఎక్కడి నుంచి? పై నుంచి క్రిందకి పడద్రోయబడ్డాడు. ఇప్పుడు ఎవరు ఎవరికి నష్టం చేశారు? ఎవరు ఎవరికి నష్టం చేయలేదు, ఎవరికి వాళ్ళే ఏం చేసుకుంటున్నారు? నష్టం చేసుకుంటున్నారు. అదే ఇక్కడ వ్రాయబడింది, ఎవడును తను తాను మోసపరచుకొన కూడదు. ఎవరు తను తాను ఏం చేసుకోకూడదంట? మోసం చేసుకోకూడదంట. ఎలా చేసుకుంటున్నాడు మోసము? ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానిని అని అనుకుని ఎడల. సొలొమోను చెప్పిన మాటలనే పౌలు కూడా కొనసాగిస్తున్నాడు. నేను జ్ఞానిని అని నీవు అనుకొనవద్దు అంటున్నాడు. అనుకోవడంలోనే పాపం ఉంది. ఒకవేళ నిజంగా అనుకుంటున్నారు చాలా మంది, దేవుడు వాళ్ళని చూసి జాలి పడుతున్నాడు, దేవుని దాసులు కూడా జాలి పడుతున్నారు. నువ్వు జ్ఞాని అవ్వాలంటే నువ్వేమవ్వాలా? జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను. నిజంగా నేను జ్ఞానం కావాలి, జ్ఞాని అవ్వాలంటే నేనేమైపోవాలి? వెర్రివాడిని అయిపోవాలి. వెర్రివాడిని అయిపోతేనే నేను దేవుని యొక్క జ్ఞానాన్ని ఏం చేయగలను? పొందగలను. ఆ విషయాన్ని ఈయన స్పష్టం చేశాడు. అక్కడ ఆయన ఆరంభించాడు సొలొమోను, నేను జ్ఞానిని కదా నీవు అనుకోనవద్దు అన్నాడు. ఒకవేళ జ్ఞానిగా ఉండాలంటే నువ్వేమైపోవాలి? వెర్రివాడు. ఇదేంటిది జ్ఞాని అంటే వెర్రివాడు అయిపోవడం అంటే దాని అర్థం ఏంటంటే, నాకేమీ తెలియదు అన్న అభిప్రాయానికి వచ్చిన రోజునే ప్రభు మనకేం చేస్తాడు? సహాయం చేస్తాడు. అంతవరకు ఎలా ఉంటుంది అని అంటే, నాకు తెలుసు, నేను అడుగుతున్నాను దేవుణ్ణి, యాకోబు ప్రార్థన ఉంది కదా, నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుటకు వస్త్రములను నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడు. అంటే దేవుడు దేవుడు అని అనిపించుకోవడానికి నాకేమి ఇవ్వాలంట? తినడానికి ఆహారం ఇవ్వాలి, ధరించుకోవడానికి బట్టలు ఇవ్వాలి. నిజమా? ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఆయనే యెహోవాయే మీ దేవుడాని తెలిసికొనుడి. ఎలా తెలిసింది యెహోవా నాకు దేవుడు అని చెప్పేసి? నేనేమన్నా కనుగొన్నానా? నేను చిన్నప్పటి నుంచి నా తల్లిదండ్రులు నన్ను ఈ వాతావరణంలో ఉంచారు కాబట్టి నాకు తెలుసు. అదే పెద్ద అయ్యాక నన్ను ఈ వాతావరణంలో తీసుకొస్తే నేను బోల్డ్ ప్రశ్నలు వేస్తాను, బోల్డ్ క్వశ్చన్స్ రేస్ చేస్తాను. ఎందుకు? అప్పుడు నాకు జ్ఞానం లేదనే అభిప్రాయం కాబట్టి ఏం చెప్తే అది విన్నాను. ఇప్పుడు నాకు ఏ అభిప్రాయం ఉంది? నాకు అన్నీ తెలుసు అనే అభిప్రాయం ఉంది. అన్నీ తెలుసు అనే అభిప్రాయానికి వచ్చినటువంటి వాడికి దేవుడు సహాయం చేయాలనుకున్నా చేయలేని పరిస్థితి. కాబట్టి ఎవడైనా జ్ఞానిగా ఉండాలి అని అంటే వాడు ఎలా అవ్వాలంటున్నాడు? ఆయన వెర్రివాడు కావాలి. సో ఈనాడు మనుషులు చేస్తున్న పాపం ఏంటంటే తమ మనసులో అనుకుంటున్నారు, పైకి అనట్లేదు నేను జ్ఞానిని, నేను జ్ఞాని అని చెప్పేసి నేను అంటలేదు, అనుకుంటున్నాను లోపల. ఈ అనుకోనే ఆలోచన ఏదైతే ఉందో అది నన్ను నష్టం చేసేస్తుంది. అది నన్ను ఏం చేసేస్తుంది? పైనుంచి క్రిందకి పడేస్తుంది. అపవాది మనసులో అనుకున్నాడంటే పైనుంచి కిందకి ఏమయ్యాడు? పడద్రోయబడి ఉంటున్నాడు. అలాగున మన ఆలోచనలు మనల్ని ఏం చేస్తున్నాయి? అపవిత్రం చేస్తున్నాయి. మన స్వజ్ఞానం మనల్ని ఏం చేస్తుంది అని అంటే అంధకారం వైపు నడిపిస్తుంది. మన తలంపులు మనల్ని ఏం చేస్తున్నాయి అని అంటే పాడు చేస్తూ వస్తున్నాయి. గమనించి గ్రహించకపోతే ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు? ఎవడును తను తాను మోసపరచుకోకూడదు. నేను మిమ్మల్ని ఎవరిని నేను మోసం చేయలేను, నన్ను మీరెవరు మోసం చేయలేరు. కానీ మిమ్మల్ని మీరేం చేసుకోగలరు? ఎక్కువ అవకాశం ఎక్కడుంది? మిమ్మల్ని మీరు మోసం చేసుకోగలరు. నన్ను నేను మోసం చేయ ఎలా చేసుకుంటున్నా? నాకున్న తెలివితేటలు, నా జ్ఞానమే నన్ను ఏం చేస్తుంది? ముంచేస్తుంది ముంచేస్తుంది. కాబట్టి మానవుడు ఏం చేయాలంటే ఎలా రావాలి దైవ సన్నిధికి? హృదయములా ఖాళీ చేసి, ఆ హృదయములా ఖాళీ చేసి పరలోక పిత అరుదించితిమి. దైవ సన్నిధికి ఎందుకు హృదయాన్ని ఖాళీ చేసుకొని రావాలంటున్నాడంటే ముందుగానే అభిప్రాయం ఉంటుంది. నయమాను ఒక అభిప్రాయంతో వచ్చాడు. మరి ఈరోజు ఈ జ్ఞానానికి మూలం ఏంటి అని అంటే, ఈ జ్ఞానానికి మూలం ఏంటి అని అంటే నేను అనేటటువంటి అహం ఉంటుంది. ఏముంటుంది? ఐ, నేను అనే అహం ఉంటుంది మనలో. ఈ అహం ఏం చేస్తుంది అని అంటే మనుషుల మాట విననివ్వదు, దేవుని మాట విననివ్వదు. ఈ నేను అనే అహాన్ని మనం తీసుకుంటే విజయం పొందుతాం.
హవ్వ ఒక బిడ్డకి జన్మనిచ్చింది. ఏ మాట అంది చెప్పండి? యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించు. దేవుడి పేరేం తీసేయలేదు, దేవుడి దయ్యా అంది. కానీ అక్కడ ఏం కనబడుతుంది? నేను అనే అహం కనబడుతుంది. తద్వారా భవిష్యత్తు చూస్తే ఆ బిడ్డ, ఆ పిల్లవాని భవిష్యత్తు ఎలా ఉంది? తన తమ్ముడిని ఏం చేశాడు? చంపేశాడు. ఏ కారణం ఏంటి? నేను అని మనం దేని గురించి అంటామో అక్కడ అపవాదికి మనం ఏం చేసినట్టు? అవకాశం ఇచ్చినట్టు. నేను నాది అనే ఆలోచన మనకు వచ్చింది అని అంటే అక్కడ అపవాదికి మనం ద్వారము. నేను అనే అహాన్ని ఎక్కడైతే చంపుకుంటామో అక్కడ మనం దేవునికి ద్వారం తెరిచినట్టు. దేవుడు మనకు మేలు చేయడానికి, దీవించడానికి అవకాశం ఉంది. నేను అహాన్ని ఎక్కడ చూపించుకుంటామో అక్కడ అపవాదికి మనం ద్వారం తెరిచినట్టు. అలాగున ఆదాము హవ్వలు తెలియకయే కయీను విషయంలో అపవాదికి ద్వారం తెరిచి ఏం చేశారు? వాళ్ళు నష్టపోయారు, ఆ బిడ్డను నష్టపోయారు, మొత్తం అందరూ నష్టపోయారు. ఎవరు అక్కడ లాభపడిందేమీ లేదు, అందరూ నష్టపోయారు, అందరూ ఇబ్బంది పడ్డారు, వాళ్ళు ఇబ్బంది పడ్డారు, వీళ్ళు ఇబ్బంది పడ్డారు. సో ఈ నేను అనే పదము మనల్ని నాశనం చేస్తుంది. నెబుకద్నెజరు ఉన్నాడు, దేవుడు నా సేవకుడు అన్నాడు. దేవుడు ఏమన్నాడు? నా సేవకుడు అన్నాడు. బాగానే ఉంది. ఒకరోజు వచ్చింది, ఒకరోజు వచ్చింది నేనే కదా ఈ నగరంతా కట్టించుకున్నాను అని అనుకున్నాడు. అనుకోగానే ఏమయ్యాడు? పశువు వలె గడ్డి మేశాడు. సో పడిపోవటకు ముందు ఏం నడుస్తుందంట? అహంకారం నడుస్తుందంట, గర్వం నడుస్తుందంట. ఈ అహంకారము, గర్వము, అతిశయము మానవుని ఏం చేస్తాయి అని అంటే కిందకి పడదేస్తాయి. నన్ను ఎవడో పడగొట్టక్కర్లేదు. చాలా మంది చెప్తారు వాడు పడిపోయాడండి, అది కారణం అండి, ఇది కారణం అండి. అసలు కారణం ఏంటంటే వాళ్ళ హృదయంలో ఏమొచ్చింది? గర్వం వచ్చింది. గర్వం వచ్చింది అని అంటే వాడికి పడిపోతాడు, వాడిని ఎవడు కాపాడా లేడు. అపవాదికి హృదయంలో గర్వం వచ్చింది, నేను దేవునితో సమానుడిగా చేసుకుంటాను అనుకున్నాడు. అనుకోగానే అవలేదు సరికదా, ఉన్నది కాస్త ఊడింది, క్రొత్తగా ఏదో సంపాదిద్దామని. అలాగే ఆదాము హవ్వలకు కూడా ఆ పండు తినేసి ఏమైపోదాం అనుకున్నారు? బయటికి వెళ్ళిపోదాం అనుకోలేదు. అలా ఆ పండు తినేసి దేవతలు అయిపోదాం అనుకున్నారు. దేవతలు అయిపోతామంటే ఏమొచ్చింది? దేవతలౌదు మని పుత్ర శోకము పొంది తీరే. దేవతలు అయిపోతాం అనుకుంటే బయటికి వెళ్ళిపోయారు. అప్పుడు కూడా బాగానే ఉంది. కొన్నాళ్ళకి ఏమొచ్చింది? కయీను హేబెలుని చంపినప్పుడు పుత్ర శోకము, బాధ వచ్చింది అనమాట. సో ఈ నేను అనేటటువంటి అహములో నుండే పరిస్థితులను వస్తున్నాయి. అదే స్వబుద్ధి, అదే సొంత జ్ఞానము, నేను జ్ఞానిని అనేటటువంటి అభిప్రాయము. దేవుని ద్వారా మేలు ఆశీర్వాదం పొందాలనుకున్న వారెవరూ కూడా ఈ గర్వాన్ని, అతిశయాన్ని కలిగి ఉంటే ఏమాత్రము పొందలేరు. దేవుడు నాకు మేలు చేయాలి, దేవుడు నన్ను దీవించాలి, దేవుడు నన్ను ఆశీర్వదించాలి అని అంటే నేను దీన్ని ప్రక్కన పెట్టాలి. మరి ఆ బలలో చేవేసే ముందు మనల్ని మనం పరిశీలించుకోవాలా, పరీక్షించుకోవాలా? ఏంటి అనంటే.